Hi students, welcome back to my channel SRM Institute of Science and Technology. ఇక ఎస్ఆర్ఎం గురించి అందరికీ తెలుసు. మరి SRM Institute of Technology, ఎస్ఆర్ఎంలో ఉన్న క్యాంపస్ల గురించి కూడా దాదాపు తెలుసు. మరి దాని డేట్స్ అయితే వచ్చినాయి. మరి దాని డేట్స్ కూడా ఇక్కడ BTech, MTech integrated SRM JEE applications అయితే తీసుకున్నారు. దాన్ని డీటెయిల్స్ ఒకసారి చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. సబ్స్క్రైబ్ చేసి మోటివేట్ చేయండి. అదేవిధంగా మరి ఈ యొక్క ఫేజ్ 1 సంబంధించిన డీటెయిల్స్ అయితే డేటా అయితే మనది ఆల్రెడీ ఉంది. ఈ డీటెయిల్స్ ఎప్పటి నుంచి మరి ఎగ్జామినేషన్ వీళ్ళు కండక్ట్ చేస్తారో ఒకసారి మనం చెక్ చేద్దాం, చూద్దాం. ఎస్ఆర్ఎం ఫేజ్ 1 చూద్దాం. ఇక్కడ చూడండి మీరు, phase 1 SRM application deadline each phase మరి 22 నుంచి మరి ఫేజ్ 1 16వ తారీఖును, 16వ తారీఖు April 16 last date phase 1 exam for the engineering exams. ఇది డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. Phase 1 application for deadline for each phase 16వ తారీఖు. సెకండ్ ఫేజ్ అయితే 6వ తారీఖు జూను. మరి థర్డ్ ఫేజ్ అయితే 30వ తారీఖు జూన్ ఉండడం జరిగింది. కొద్దిగా చేంజ్ అవ్వచ్చు, ఇవి ఫేజెస్ కొద్దిగా చేంజ్ అవుతాయి. దీనికి సంబంధించిన మరి ఇక్కడ మీరు ఫీజెస్ ఎంత ఉన్నాయి, మరి ఫీజు కూడా మనం చూద్దాం ఒకసారి. ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంది, 1400 రూపీస్. దీనికి application fee 1400 rupees, non refundable. There would be 3 different phases, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కండక్ట్ చేయాలి. If the candidate wishes to take SRM more than one, she shall till fill the application form is సపరేట్గా మనం ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంది. మరి దీనికి ఈ యొక్క ఎలిజిబిలిటీ ఏంటంటే మనకు ఆల్రెడీ తెలుసు, 10+2 విత్ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉండాలి. ఇది అందరికీ అన్ని చోట్ల కామన్గా ఉంటుంది. Mathematics, physics, chemistry, at least chemistry, biotechnology, biology వాటికి బాటనీ, జువాలజీ, కొన్ని కోర్సులకి అయితే బీఫార్మసీ వాటికైతే ఉంటుంది అనుకుంటా. మరి ఎవరైతే నేను ఎస్ఆర్ఎంలో జాయిన్ అవ్వాలనుకున్నారో మీరు రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫేజ్ 1 రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది, 16 లాస్ట్ డేటు. మీరు ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మరి సంబంధించిన ఒక న్యాక్ గ్రేడ్ ఉంది, న్యాక్ A++ grade. ఇది కూడా క్యాంపస్ వైజ్ ప్రోగ్రామ్స్ ఆఫర్డ్. అసలు క్యాంపస్ ఒక్కొక్క క్యాంపస్లో ఏమేమి కోర్సులు ఉన్నది ఇక్కడ మరి వీళ్ళు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఎస్ఆర్ఎం చూసినట్టయితే ఎస్ఆర్ఎం చెన్నై, కటాన్ కులత్తూర్ చెన్నై. ఇక్కడ aerospace engineering, artificial intelligence, BTech, automation, robotics, automobile engineering, automotive, biotechnology, civil engineering, computer science engineering, ఇక్కడ కోర్సెస్ కూడా బాగానే ఉండేవి. మీకు కావాల్సిన కోర్సు మీరు తీసుకోవచ్చు. సిఎస్సిలో CSC and business system, computer science engineering, CSC with artificial machine learning, data analytics, CSC with సిఎస్సిలో block chain కానీ సైబర్ టెక్ కానీ చాలా కోర్సులు ఉండటం జరిగింది. సిఎస్సి విత్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, internet of things, software engineering, BTech electric vehicle technology, ఈవీలో కూడా ఇక్కడ వీళ్ళు కోర్సెస్ అందిస్తున్నారు. చూసినట్టు electronics and computer engineering, electronics and instrumentation, electronics VLSI design, computer science and engineering. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కూడా ఉండటం అయితే జరిగింది ఈ క్యాంపస్లో. ఇంకో క్యాంపస్లో, వేరే క్యాంపస్లో ఉంది ఎస్ఆర్ఎం రామాపురం క్యాంపస్ ఇది. దీనిలో biomedical engineering, civil engineering, CSC business system, CSC engineering, computer science and big data, cloud, gaming technology, internet of things, electronics and communication. Ramapuram క్యాంపస్లో వచ్చేసరికి రామాపురం క్యాంపస్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మెకానికల్ ఇంజనీరింగ్ ఇది ఉంది. ఎస్ఆర్ఎం ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్ చూద్దాం ఒకసారి. ఎన్సీఆర్ క్యాంపస్లో వచ్చేసరికి ఇక్కడ automobile engineering, computer science engineering, computer science engineering, cloud technology, CSC with cyber security, CSC with data science, electronics communication, electronics communication, data science, mechanical engineering, mechanical engineering and mechanical engineering with artificial intelligence and machine learning, mechanical engineering Ramapuram క్యాంపస్లో ఉండటం జరిగింది. రెండోది Vadlapani, SRM Vadlapani, CSC business systems, CSC artificial, CSC big data analytics, ECE mechanical with AML కూడా ఉండటం జరిగింది. ఎస్ఆర్ఎం తిరుచిరాపల్లి, తిరుచి క్యాంపస్, తిరుచి క్యాంపస్లో CSC, electrical and electronics, CSC with big artificial intelligence ఉంది. ఇక్కడ సిఎస్సి విత్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది. ఆర్టిఫిషియల్ అన్ని కోర్సెస్ కూడా మీకు కావాల్సిన కోర్స్ అయితే ఇక్కడ ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఎస్ఆర్ఎం ఆంధ్రప్రదేశ్, ఎస్ఆర్ఎం ఆంధ్రప్రదేశ్ వస్తే ఇక్కడ ఏపీ ఎప్సెట్కి కొన్ని సీట్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏపీ ఎప్సెట్ ద్వారా వీళ్ళకి కొన్ని సీట్లు, వీళ్ళకి ఏపీ ఎప్సెట్లో చేరిన వాళ్ళకి ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇస్తారు. ఇక్కడ SRM university Amaravati campus civil engineering ఉంది, సివిల్ సిఎస్సి బ్రాంచి, మరి CSC in artificial intelligence AML ఉంది, CSC with big data analytics, computer distributed cloud, electrical and electronics engineering, electronics and communication. మరి అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఢిల్లీ సోనేపట్లో ఉంది, బయోమెడికల్, సివిల్ ఇంజనీరింగ్. వీటిల్లో మీరు ఏది చేసినా కానీ సీట్ అయితే గ్యారంటీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఫీజెస్ అయితే పే చేయాలి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి సింపుల్గా ఉంది. ఇక్కడ 130 క్వశ్చన్స్ ఉంటాయి.
130 క్వశ్చన్స్. ఇక్కడ వీళ్ళకి 130 క్వశ్చన్స్ ఉంటాయి. మరి అదేవిధంగా ఫిజిక్స్లో 35, కెమిస్ట్రీ 35, మ్యాథమెటిక్స్, బయాలజీలో 40, ఇంగ్లీష్ యాప్టిట్యూడ్ 20, మొత్తము 130 క్వశ్చన్స్ని 2.5 అవర్స్, 2.5 అవర్స్లో. నో నెగిటివ్ మార్కింగ్ అమ్మ. ఇక్కడ ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఇక్కడ సీటు గ్యారంటీ. మీరల్లా ప్రిపేర్ అవ్వాల్సిందంటే ఫీజెస్ మాత్రం పే చేసుకోవాలి. ఈ ఫీజెస్ మీద కూడా సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. ఎస్ఆర్ఎంలో చదవాలంటే ఎంత అవుతుంది మరి క్యాంపస్ మొత్తం 130 మార్కులకి ఎగ్జామ్ పెడతారు. మీకు కనీసం ఒక 80 మార్కులు కానీ 90 మార్కులు కానీ వచ్చినట్టయితే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఎంత వచ్చినా సీట్ అయితే గ్యారంటీ. మనకి సో మెనీ కోర్సెస్ ఉండి మీకు చెన్నై కావాలా, అమరావతి క్యాంపస్ కావాలా, అదేవిధంగా తిరుచి, రామాపురం క్యాంపస్ కావాలా. సిలబస్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. సిలబస్ కూడా 10+2 సిలబస్ ఉంటుంది. అడ్మిషన్ ఎలిజిబిలిటీ మనం ఆల్రెడీ చెప్పాం కదా, అడ్మిషన్ ఎలిజిబిలిటీ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ టాప్ రిక్రూటర్ వచ్చి మరి అమెజాన్, ఇంటెల్ ఉంది, మరి అట్లాన్స్, గూగుల్, కాగ్నిజెంట్, కాలేరా, మోర్గనా, టెక్ మహీంద్రా ఉంది. కంపెనీస్ కూడా బాగానే ఉండే. కాకపోతే మీరు ఇక పేరెంట్స్ ప్రిపేర్ అవ్వాల్సింది, వాళ్ళకి సీట్ అయితే గ్యారంటీ. మీకు ఏ క్యాంపస్ కావాలో మీరు డిసైడ్ చేసుకోండి. వడ్లమాని క్యాంపసా, గాజియాబాద్, ఢిల్లీ, ఎన్సీఆర్, అమరావతి క్యాంపస్, సోనేపట్ క్యాంపస్, ఈ విధమైన క్యాంపస్ ఉంటాయి. ఇది మీరు అప్లై రిజిస్టర్ చేసుకోండి ముందుగానే, ఎందుకైనా బ్యాకప్ ఉండాలి కదా మనకి. ఎంసెట్లో రేపొద్దున ఆంధ్రప్రదేశ్ ఎంసెట్లో కానీ తెలంగాణ ఎంసెట్లో కానీ మీరు కోరుకున్న సీట్ రాలేదనుకో ఎస్ఆర్ఎంకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా యూజీ ఫామ్ ఆల్రెడీ మీరు ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు, చేసుకొని మరి ఆల్ the best student. మరి మనకి రిజిస్టర్ చేసుకోండి. మీ ఎవరంతటికి వాళ్ళు మొబైల్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకోండి, verify email, fill application online, update, pay application fee అయితే పే చేయాలి. దీనికి సంబంధించింది ఏంటంటే జస్ట్ మనం ఫేజ్ 1కి అయితే ఇది డేటా ఉందని, ఫేజ్ 1 ముందు రిజిస్టర్ చేసుకోండి. 1400 రూపాయలు కట్టేసి ఫేజ్ 1కి రిజిస్టర్ చేసుకోండి. ఫేజ్ 1 మనకి టైము ఉంది కదా, టైం ఆల్రెడీ 16వ తారీఖు ఉంది కాబట్టి రిజిస్టర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్ the best student. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మంచి బాగానే ఉంది ఇక్కడ కూడా, చూసుకోండి మీరు. సీట్స్ అయితే గ్యారంటీకి రావచ్చు. సీట్స్ రిజిస్ట్రేషన్ కూడా జస్ట్ వెరీ సింపుల్. మీ photograph, signature, net banking, payment కట్టేయడం వెరీ సింపుల్. కీప్ డాక్యుమెంట్స్ రెడీగా. ఆల్ the best student. కావాల్సిన ఎస్ఆర్ఎం కూడా రిజిస్టర్ చేసుకుని ఎగ్జామినేషన్ రాసేయండి, బ్యాకప్గా ఉంటుంది. మరి తర్వాత రిజిస్ట్రేషన్ తర్వాత ఎంసెట్ కానీ జేఈ కానీ, మరి ఆంధ్ర ఎంసెట్ కానీ తెలంగాణ ఎంసెట్ కానీ జేఈ కానీ ఏదొస్తే జాయిన్ అవ్వచ్చు. ఇది బ్యాకప్గా ఉంటుంది. మీరు కావాల్సిన సపోజ్ ఇక్కడ తెలంగాణ ఎంసెట్, ఆంధ్ర ఎంసెట్లో మీకు కావాల్సిన బ్రాంచ్ రాలేదనుకో ఎస్ఆర్ఎంకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పేమెంట్ మాకు ఫీజెస్ ఇబ్బంది లేనున్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు. దీని మరి ఆన్లైన్లో మరి దీనికి మరి ఎగ్జామినేషన్ ఎంత ఉందో, మరి ఆ కోర్సు యొక్క ఫీజు డేటా స్ట్రక్చర్ కూడా సపరేట్ వీడియో చేయడం జరిగింది. All the best friend, thank you, bye.